ఎన్నో కెమికల్స్ని పొలాల్లో జల్లి పండిస్తున్నారు. అన్ని ఆకుకూరలు కానివ్వండి, కాయగూరలు కానివ్వండి, ధాన్యాన్ని కానివ్వండి, నేల విషపూరితమైంది. ఈ నేల విషపూరితమైంది. మామిడి పండు తన రుచిని స్వభావసిద్ధంగా ఇచ్చే మామిడి పండు రుచి ఇప్పుడు మామిళ్ళలో లేదు. జాంపళ్ళు రుచి జాంపళ్ళలో లేవు. బత్తాయి, నారింజ, అన్ని పళ్ళు చూడండి, వాటి రుచిని కోల్పోతున్నాం మనం, చప్పగైపోతున్నాయి. కోడిని సృష్టించాడు దేవుడు. దేవుడు సృష్టించిన కోళ్లను నాటుకోళ్ళు అంటాం. పెంచుకున్న కోళ్ళు, పల్లెల్లో పెంచిన కోళ్ళు నాటుకోళ్ళు అంటాం. మరి ఇప్పుడు కోళ్ళు తెల్లటి కోళ్ళు, తెల్లటి రంగుతో బ్రాయిల్డ్ మెడికల్ ఫుడ్ పెడుతున్నారు దానికి. తవుడు, చిట్టు అలాంటివి పెట్టడం లేదు. అందుకే కోళ్ళు వాటి తొడలకు కూడా ఇంజక్షన్లు ఇచ్చి పెద్ద పెద్ద తొడలు వచ్చేటట్టు, ఎందుకంటే మీకు జాయింట్లు కావాలి కదా, మీకు పెద్ద పెద్ద తొడలు ఒక్కొక్క కోడికి. అలాగే పందుల పెంపకం, ఆవుల పెంపకం అంతా కూడా మెడిసిన్స్ మీద పిల్లలు కనిపిస్తూ, జంతుజాలాన్ని, పక్షిజాలాన్ని కనిపిస్తూ విపరీతమైన లాభాలకు అమ్ముకుంటున్నారు వాళ్ళు ఈరోజు. నాటుకోడు రుచికి ఫారం కోడి రుచికి తేడా చూడండి మీరు. ఒకప్పుడు సంక్రాంతి పండక్కి అల్లుళ్ళు అత్తవాళ్ళ ఇంటికి వెళతారు భార్యలు తీసుకొని. అక్కడ వాళ్ళు ఉండేది నాటుకోడి కూర, ఉల్లిగారెలు వండుతారు వాళ్ళు. 10 వీధుల వరకు ఆ వాసన వచ్చేస్తుంటుంది, ఆ కోడి వాసన ఉడుకుతుంటే. ఇప్పుడు కోడి ఉడుకుతుందా? వాసన రాదు. ఎందుకంటే అది మెడికేటెడ్ ఫుడ్ అయిపోయింది. అది తినేస్తున్నాం అని మనం అనుకుంటున్నాం, కానీ మీ లోపల మీ శరీర భాగాలను పాడు చేస్తున్నాయి అవి.